Welcome to First Guru TV. Shivaratri రోజున ఉపవాసం ఎలా ఆచరించాలి అనే దానికి సంబంధించి chaganti గారు చెప్పినటువంటి కొన్ని మాటలు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోని పూర్తిగా చూడండి. తప్పనిసరిగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు, సనాతన ధర్మానికి సంబంధించినటువంటి విషయాలు ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక ఉపవాసం అంటే మన మనసును శివుడికి దగ్గరగా ఉంచడమని అర్థం. అంటే మన మనస్సును ఆది దేవుడికి దగ్గరగా ఉంచాలంటే శివధ్యానం చేయాలి. భక్తి శ్రద్ధలతో శివధ్యానం చేస్తే శివానందం కలుగుతుందని, శంకరుని అనుగ్రహం కూడా మనకు లభిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే శివధ్యానం చేయాలి అంటే రోజంతా మేల్కొని ఉండాలి, లేదా మేల్కొని ఉండాలంటే పొట్ట ఖాళీగా ఉండాలి. కాబట్టి నియమ నిష్టలతో ఉపవాసం ఉండాలి. ఆ మహాదేవుణ్ణి ధ్యానించాలి. వాస్తవానికి మహాశివరాత్రి రోజున శివధ్యానంలో ఉన్న భక్తులు అసలు ఆకలి వేయదట. అయితే ఇక్కడ మహాశివరాత్రి రోజున భక్తులకు ఎంతో ఇష్టమైనటువంటి పండగ కాబట్టి ఈ పరమశివుని సైతం ఈ మహాశివరాత్రి రోజున ఎంతో ప్రీతికరమైనటువంటి పర్వదినం కాబట్టి ఈ శివరాత్రి రోజున భక్తి భావం అంటే భక్తి భావం అనేది కూడా మన భక్తి అంతా కూడా ఎప్పుడు కూడా శివుడికి ఆ శివనామ స్మరణ చేస్తూ శివుడికి అభిషేకాలు చేస్తూ ఉంటారు. రోజంతా ఏమి ముట్టుకోకుండా కఠిన ఉపవాసం ఉంటారు. శివనామస్మరణతో రాత్రంతా జాగరణ చేస్తారు. మహాశివరాత్రి సాయంత్రం దీపాలు వెలిగించి శివలింగాన్ని కూడా పూజిస్తూ ఉంటారు. భారతదేశంలోని అనేక ఆలయాల్లో కూడా మహాశివరాత్రి పూట శివుడు పార్వతికి ఊరేగింపు పల్లకి పైన కూడా తీసుకువెళ్తారు. ఈ దృశ్యం చూడడానికి ఎంతో రమణీయంగా ఉంటుంది. అయితే ఈ మహాశివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ తప్పకుండా పాటించాల్సినటువంటి ఉపవాసం ఏదైతే ఉంటుందో లేదా జాగరణ ఏదైతే ఉంటుందో, ఇటువంటి నేపథ్యంలో ఉపవాసం ఎలా ఆచరించాలి, జాగరణ ఎలా చేయాలనే దానికి సంబంధించి చూసినట్లయితే ఉపవాసం అంటే అర్థం ఏమిటి? ఉపవాసం అనే మాటకు అర్థం ఏమిటంటే ఎలాంటి సాత్విక పదార్థాలు తీసుకోకుండా, కనురెప్ప పడిపోకుండా, రాత్రి నిద్ర రాకుండా మనసును భగవంతునికి ఆయన యొక్క పాదాల ముందు నిలబడుతుందో, అంటే ఎంతసేపు ఆ శివనామస్మరణతో మన మనసులో కళ్ళల్లో కూడా ఏది చూసినా మనకు శివాకృతిని అనిపించిందంటే 100% మన భక్తి భావంతో శివనామ స్మరణతో జాగరణ చేస్తున్నామని కూడా చెప్పుకోవచ్చు. ఎటువంటి ఆహారాన్ని అంటే ఆహారాన్ని పరిమితంగా తీసుకుని శరీరాన్ని భగవంతుడు ఉపవాసం ముందు నిలబెట్టుకోవడానికి మాత్రమే ఇక్కడ యోగ్యంగా ఆ యోగ్యం మనకు సిద్ధిస్తుందంట. కంటికి కడుపుకి దగ్గర సంబంధం, కడుపు నిండా తినేస్తే కనురెప్ప పడిపోతుంది, అంటే నిద్ర వస్తుంది, కునుకు తీయాలనిపిస్తుంది. కాబట్టి మనసు బాగా సత్వగుణంతో నిలబడాలంటే ఉపవాసం అని అంటూ ఉంటారు. ఈ సమయంలో కొద్దిగా పాలు, పండ్లు వంటి సాత్వికమైనటువంటి ఆహారం లైట్గా తీసుకుని ఉండొచ్చని, సత్వగుణంలో మనసు నిలబెట్టేటది, తద్వారా భగవంతుని యొక్క ఆరాధన చేసి 5 జ్ఞానేంద్రియాలు మార్చి మార్చి భగవంతుని యొక్క ఆరాధన ముందు ఉపయోగిస్తారని, దీనినే ఉపవాసం అని కూడా పిలుస్తారని కూడా, ఏ కారణంతో చేతైనా శారీరక ఆరోగ్యం సహకరించకపోతే ప్రతి ఒక్కరు కూడా అంటే బీపీ, షుగర్, హార్ట్ అటాకు ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నవారు తప్పనిసరిగా మీరైతే 100% ఉపవాసం ఉండకండి. మీరు ఉపవాసం జాగరణ ఉండాల్సినటువంటి అవసరం లేదు. మీరు ఉన్నంతసేపు ఆ శివనామ స్మరణ చేసుకుంటే మీరు ఉపవాసం చేసినటువంటి పుణ్యఫలం మీకు ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక కొంతమంది ఉండాలి తప్పనిసరిగా అని పట్టుబడుతూ ఉంటారు. అలాంటి వారు వైద్య సలహా మేరకు తీసుకొని ఏవైనా ఇబ్బందులు ఉంటే ఆ రకంగా మీరు చేయొచ్చు. అలాగే యజుర్వేదం ప్రకారం వైద్యుడే శివస్వరూపం అని కూడా చెప్తూ ఉంటారు. అంటే ఉపవాసంలో రకాల ఉంటాయి కూడా. అంటే నిర్జల ఉపవాసం అని అంటూ ఉంటారు. అంటే మహాశివరాత్రి రోజున 24 గంటల పాటు ఆహారం, నీళ్లు కూడా తీసుకోకూడదు. ఆరోగ్యం సహకరించే వాళ్ళకి మాత్రమే ఈ ఉపవాసం చేయాలని కూడా చెప్తూ ఉంటారు. అలాగే జల ఉపవాసం, శివరాత్రి వేళ రోజంతా ఆహారం లేకుండా మంచినీళ్ళు మాత్రమే తాగాలి. దీన్ని జల ఉపవాసం అంటారు. ఇంకా ద్రవ ఉపవాసం, ఈ ఉపవాసం దీంట్లో పాలు, కొబ్బరి నీళ్ళు, నిమ్మకాయ రసం, మజ్జిగ వంటి తీసుకోవాలి. సాత్విక ఆహారంగా ఉండాలని కూడా, అంటే ఇవి లిక్విడ్ రూపంలో. ఇక సాత్విక ఉపవాసం, సాత్విక ఆహార ఉపవాసం అంటూ ఉంటారు. ఆరోగ్యం సహకరించినటువంటి వాళ్ళకి ఇక్కడ గింజలు, సగ్గుబియ్యం, ఇంకా ఫూల్ మఖానా, డ్రై ఫ్రూట్స్ వంటి తేలికపాటి సాత్విక ఆహారాన్ని ఉప్పు లేకుండా తీసుకొని ఉపవాసం చేయాలని కూడా చెప్తూ ఉంటారు. మీరు ఏది చేసినా అనారోగ్య సమస్యలు ఉన్నవారు ఉపవాసాన్ని అవాయిడ్ చేయండి. శివనామ స్మరణతో మీరు ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకు ఆ శివానుగ్రహం లభిస్తుంది. నేను జాగారం చేయలేదు, ఉపవాసం ఉండలేదు అనేది ఇక్కడ ఉండదు. మీరు ఎంతసేపు మేలుకొని ఉన్నారు, ఎంతసేపు శివనామ స్మరణ చేశారనే దాని మీదనే ఉంటుంది. ఇక ఉపవాసం ఉన్నాను, జాగరణ చేశాను అని అనుకొని శివనామ స్మరణ చేయకపోతే మీరు చేసినటువంటి పుణ్యఫలం కూడా ఉండదు. కాబట్టి మీరు ప్రతినిత్యం జాగరణ చేయకపోయినా, ఉపవాసం లేకపోయినా, కడుపు నిండా తిన్నా కానీ ఉన్నంత మెలకువలో ఉన్నంతసేపు శివనామ స్మరణ బయటకు కాకపోయినా మనసులోనైనా తలుసుకుంటూ ఉంటే మీకు ఉపవాసం చేసినంత పుణ్యఫలం లభిస్తుందని పెద్దలు గురువులు చెప్తూ ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.